Telugu cinema latest updates కోసం మా official website tollywood2bollywood.com ని విజిట్ చేయండి. సరికొత్త తెలుగు సినిమా విశేషాలను తెలుసుకోండి. ఇతర ఇండస్ట్రీలలో తమ మార్కెట్ ని ఎక్స్పాన్షన్ చేసుకోవాలని ఎదురు చూస్తున్న హీరోలలో యంగ్ టైగర్ ntr కూడా ఉన్నారని చెప్పొచ్చు. జనతా గ్యారేజ్ సినిమాతో మలయాళ మార్కెట్ లో అడుగుపెట్టిన ntr ఎప్పటి నుండో తమిళ మార్కెట్ పై కూడా పంజా విసరాలని ఎదురు చూస్తున్నాడు. కాగా ఇప్పుడు చేస్తున్న JaiLavaKusa సినిమాతో తమిళ్లోనూ అడుగు పెట్టాలని చూస్తున్నాడు యంగ్ టైగర్. కాగా ఈ సినిమాకు డైరెక్ట్ తెలుగు వర్షన్ కి గాను అద్భుతమైన బిజినెస్ ఆఫర్ వచ్చినట్లు ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. ఈ మధ్య కాలంలో తమిళనాడులో డైరెక్ట్ తెలుగు సినిమాలలో హైయెస్ట్ రేటు పలికిన సినిమాగా పవన్ కళ్యాణ్ కాటమరాయుడు 1.85 కోట్ల రేటు దక్కించుకొని రికార్డు సృష్టించింది. డైరెక్ట్ తెలుగు సినిమా రైట్స్ లో ఇది ఆల్ టైమ్ రికార్డు రేటు అని చెప్పొచ్చు. కాగా ఇప్పుడు JaiLavaKusa సినిమాకు డైరెక్ట్ తెలుగు వర్షన్ కి గాను 2,24,00,000 ఆఫర్ ఇచ్చినట్లు ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. కాగా ఈ సినిమా యూనిట్ మరియు ntr మాత్రం ఈ సినిమాను డబ్ చేసి రిలీజ్ చేసే ఆలోచనలో ఉన్నట్లు ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. మరి సినిమా రిలీజ్ సమయానికి డబ్ వర్షన్ తో రిలీజ్ చేస్తారా లేక డైరెక్ట్ తెలుగు వర్షన్ నే రిలీజ్ చేస్తారా అన్న విషయాలు తెలియాల్సి ఉంది. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.